First time in Tarini any dress three eight అండి. మీకు పట్టు డ్రెస్సెస్ కలర్స్ కావాలి అంటే this video is a super delight అండి. అన్ని మంచి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్స్ ఉన్నాయి, బట్ అట్లాగే మనకి మంచి పట్టు డ్రెస్సెస్ ఎట్లా ఉంటాయో ఆ కలర్స్లోనే we have done. I request you all, మీరు కొంచెం వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. You will be seeing these delightful, చాలా అన్ని మల్చందేరీసే.
ఇదేంటి శ్రీత? ఎంత పెద్ద పార్టీకైనా కూడా మనం జామ్దాని వేసుకుంటే ఆ లుక్ వేరే.
Yes, handlooms always classy.
and
Different different options. నాకు తెలిసి ఒక టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయండి స్టోర్లో.
ఓ అవునా, ఈ క్వాలిటీ శ్రీత దగ్గరే ఉంటుంది.
ఇక్కడ ఉన్నాయి, లోపల ఉన్నాయి.
ఎక్కడున్నా కూడా నేను ఎన్ని రోజుల తర్వాత శ్రీత దగ్గరకు వచ్చినా నేను డ్రెస్ వేసుకుంటే ఇది శ్రీతాదని గుర్తుపట్టేస్తాను.
<laughs> Thank you. Mul Chanderi we're adding every other day అండి. అంటే ఈ క్వాలిటీ నాకు వన్స్ I started production నాకు చాలా చాలా నచ్చింది అండ్ క్లయింట్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్, అన్ని హ్యాండ్లూమ్సే, సూపర్ పీసెస్ అండి. అన్నీ కూడా pure linens, pure khadi, pure linen by khadi, khadi by cotton, different options అండి. జస్ట్ ఒక మాటతోనే people are coming and then apart from that clients కూడా అసలు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే it's been super. Maybe multiple stores is not my key, but దీంట్లో ఉన్న దాంట్లోనే we been so satisfying, so so proud of what we're doing and ఎప్పుడు కూడా ఇలానే we will be there.
చాలా రోజుల తర్వాత శ్రీత దగ్గరకు వచ్చా. అంటే చాలా నిజంగా చాలా గ్యాప్ వచ్చింది. తను ఫ్యామిలీ ఫంక్షన్స్ అవి ఇవి బిజీగా ఉంది, నేను నా ట్రిప్పులు నా గోలలో నేను బిజీగా ఉన్నా.
I know I missed it, but that's okay. మనకి ఎప్పుడు
నిన్ను ఇంకా మిస్సమ్మలో దిలీప్ గారిని కూడా అడుగుతా ఉన్నారు, కానీ మనం మంచిగా మాట్లాడుకుంటాం కదా, ఇంకా కొంచెం కలవకపోతే ఏమైంది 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 ఏ మాకేం కాదు, మేము మంచిగా ఉంటాం.
ఏమైంది మా దగ్గర ఏమీ కాదు, ఎప్పుడు స్టాండర్డ్ మాది.
కాకపోతే హ్యాపీ, ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయాం, బిజీగా ఉన్నాం.
బిజీ ఉన్నాం అంతే. But it's a very good thing కదా బిజీ ఉండడం.
అవును, రాగానే ఏందబ్బా ఇంత బిజీగా ఉన్నావు అంటే మరి నువ్వు బిజీగా లేవా అని అనుకున్నా. సో ఫైనల్లీ ఫస్ట్ ఎల్లో ఎల్లోతోని మంచిగా స్టార్ట్ చేస్తున్నాం.
ఎస్,
నా డ్రెస్ చూపిస్తాను. నేను వచ్చేసరికి శ్రీత కుట్టించి రెడీగా పెట్టించింది అనమాట. ఇదిగోండి ప్యూర్ జామ్దాని. లాస్ట్ టైం నేను ఇందులో మంచి మెరూనిష్ గోల్డ్ కలర్లో తీసుకున్నా.
ఒకటి అదొకటి, ఒకటి లైట్ లావెండర్, only సూపర్ హిట్ అది.
అదైతే అసలు
అది కూడా మంచి మీనాకారి.
బాగుంది.
ఈసారి పార్టీ వేర్ కొంచెం మనకి పండగలు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం జరీతో ఉంటే బాగుంటుందని special production and super pieces ఉన్నాయి.
నేను వచ్చేటప్పుడు క్రీమ్ కలర్ డ్రెస్ వేసుకున్నా, దాని మీద ప్యాంటుతోనే నేను ఇలా పేరప్ చేసుకున్నాను. దీనికి గోల్డ్ లెగ్గిన్ వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే సేమ్ కలర్ మనం క్లాత్ శ్రీతాన్ని అడిగితే కనుక ప్యాంట్ డై చేయించిస్తుంది. ఇందులో ఇంకా చాలా కలర్స్ ఎప్పుడు జామ్దానీలో అయితే శ్రీత దగ్గర స్టాక్ ఉంటుంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది శ్రీత?
కింద బంపర్ బొనాన్స్ ఆఫర్స్ ఉన్నాయి, చెప్పండి నేను చూడండి.
సో వీడియోని మిస్ కాకుండా చూడండి. సో ఫస్ట్ డ్రెస్
బట్ ఈసారి అన్ని పీసెస్ ఆఫర్లో ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే pure cotton with pure handloom Ponduru patches అండి. సో ప్యాచెస్ ఇష్టం ఉన్న వాళ్ళు, లేకపోతే కొంచెం డిజైనర్గా డిఫరెంట్గా ఉన్న వాళ్ళకి these are some pure cotton summer. And this time it's a very proud feeling, అంటే టైంకి స్వప్న కూడా నాకు దొరికింది. She's travelling, she's busy. So మన యానివర్సరీ సేల్ కూడా ఉందండి. స్టోర్ పెట్టి వన్ ఇయర్ అయింది and it's been a delightful journey.
నేను చెప్తా, February tenth open చేసింది.
Yes,
so one year అవుతుంది. ఎందుకంటే ఆ డే మాకు చాలా బాగా గుర్తుండిపోతుంది. <laughs> నేను అన్నీ రెడీ చేసుకొని శ్రీత డ్రెస్ అంతా రెడీ చేసిన సడన్గా నాకు ఫీవర్ వచ్చింది. నేను రాలేకపోయినా కానీ నేను పిలిచిన మన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు.
ఎవ్రీబడి అండి, అందే అంట it's a delightful journey. ఇప్పుడు ఎంతమందికి మనం ఇంత ప్రౌడ్గా చెప్తాము అని అంటే జస్ట్ ఒక మాటతోనే people are coming. And then apart from that clients కూడా అసలు ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే it's been super. Maybe multiple stores is not my key, but దీంట్లో ఉన్న దాంట్లోనే we been so satisfying, so so proud of what we're doing. And ఎప్పుడు కూడా ఇలానే we will be there.
Yes, so first dress
So these are all pure cottons with Ponduru borders అండి. ప్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది మనకి, దామన్కి వస్తుంది, స్లీవ్స్కి వస్తుంది, నెక్కి వస్తుంది అండ్ దుపట్టాకి టూ సైడ్స్ బార్డర్.
ఇక్కడ కూడా కింద కూడా మనకి ప్యాచ్ వచ్చింది.
అన్నీ కూడా beautiful pure cottons. These are on offer. మనకి యూజువల్గా అయితే ఇవి అరౌండ్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఉంటాయి. This time many of the suits are coming under four thousand. అన్నీ కూడా pure handlooms.
Okay, so four thousand లోపల అంటే ఒక్కొక్క డిజైన్ బట్టి
సో this is ఇది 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 మాత్రం మనకి త్రీ ఫైవ్ పడుతుంది. So different different everything everything is can be done, కానీ మీరు ఒక వన్ టూ డేస్ టైం ఇవ్వాలంతే.
దీనికి బాటమ్ ఈ కలర్ చేసేయమన్నా చేసిస్తారు. ఓకే,
సో మంచి కచ్ ప్యాచెస్ ఉన్నాయి. సో ఫ్యూజన్ డ్రెస్సెస్ కావాలి, లేదు మాకు దీన్నే టాప్ బాటంలా కుట్టించుకుంటామన్నా అది కూడా చేసుకోవచ్చు. So depends on your choice, మీకు ఎట్లా కావాలంటే. This patch is totally removable. మీరు తీసి చిన్నగా ప్యాచ్ పెట్టుకుని తక్కింది చేతులకు వాడుకుంటా డిజైనింగ్ ఎలా అయినా చేయించుకోవచ్చు.
సేమ్ ఇందులోనే మనకి కలర్ వేరే.
This different colour.
ఇది మనకి ఇట్లా ప్యాచ్ వస్తుందండి.
Yeah,
మీకు కావాలి అంటే ప్యాచ్ ఉంచుకోవచ్చు, లేదంటే దీన్ని తీసేసి ఇంకా చిన్నగా వేసుకోవాలి అన్నా రిమూవ్ చేసుకొని మామూలుగా కుట్టించుకోవాలన్నా ఇక్కడ ఒక stitch ఉంటుంది అంతే.
yes, అంతే.
ఏ బెంగాల్ కాటన్,
<laughs> సో అన్నీ కూడా pure linens, pure khadi, pure linen by khadi, khadi by cotton, different options అండి. కానీ అన్నీ కూడా cotton base or linen base ఉన్నాయి.
ఇది మనకి కాటన్ టాప్ వస్తుంది.
ఎస్, యూజువల్గా ఇవన్నీ మనకి five five four five four eight ఆ రేంజ్లో ఉన్నాయి. This time first time in Tarini any dress three eight అండి.
సో ఇది బెంగాల్ కాటన్లో వచ్చిన డిజైన్ ఇప్పుడు మనకి ఇట్లా ఖాదీ కాటన్లో వచ్చింది.
ఖాదీ కాటన్ చేస్తున్నాం. బెంగాల్ కాటన్ ఏంటంటే పల్చగా ఉంటుంది, దాని అంటే దాన్ని గుర్తుపట్టడమే దా అట్లా గుర్తుపట్టాలి. ఇప్పుడు ఇవి తిక్కున్నాయి మనకి, అంటే మనం రెగ్యులర్గా మనం పొందూరు ఖాదీస్ వేసుకుంటాం కదా, ఆ క్వాలిటీ అనమాట.
ఓకే,
సో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, సూపర్. మీరు అసలు ఆల్ త్రూ దగ్గర వాడుకోవచ్చు and party wear.
ఈ దుపట్టా కూడా అసలు చూసారు కదా ఎంత పెద్దగా వస్తుందో, బాగుంటుంది. ఇందులో మనకి కలర్
So any piece మీరు తీసుకోండి, అన్నిటి మీద ట్యాగ్స్ ఉన్నాయి. కొన్ని ఫోర్ ఎయిట్ ఉన్నాయి, కొన్ని సిక్స్ ఫైవ్ ఉన్నాయి. ఎనీ పీస్ మీకు త్రీ ఎయిట్.
So
Sritha, ఇది ఫస్ట్ శాంపిల్ నాకు ఇచ్చావు గుర్తుందా?
ఎస్,
నేను కుట్టించుకున్నాను, అది నువ్వే కుట్టించావు, అంబ్రిల్లా టైప్లో కుట్టించింది, బాగుంది.
yeah,
దాని మీద ఇప్పుడు మనకి ఇట్లా జామ్దాని వచ్చింది, అది Plain వచ్చింది.
Jamdani. ఎస్, అప్పుడు అది టిష్యూ ఉండింది. Now we're doing tissue pallus, tissue damans వస్తాయి, నెక్ వర్క్, ఇవన్నీ నెక్ లైన్స్. ఇప్పుడు మనం చూసేటివి neck lines with contrast dupattas
అయ్యా అప్పుడు కాంట్రాస్ట్ లేకుండే సేమ్ ఉండే.
same. So మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్, అన్ని హ్యాండ్లూమ్సే, సూపర్ పీసెస్ అండి.
ఇప్పుడు సేమ్ ఉంటే అదొక డిఫరెంట్ లుక్, కాంట్రాస్ట్ ఉంటే ఇది ఒక డిఫరెంట్ లుక్.
ఇంకా ఇంకా రిచ్ రిచ్గా ప్రీమియంగా అనిపిస్తుంది. ఇది కూడా లెనిన్ అండి.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్గా బాగుంది.
సో దాంట్లో ఇప్పుడు దీంట్లో ఉన్న ఎలిమెంట్సే దీంట్లో వస్తాయి.
ఇందులో ఫస్ట్ టూ పీసెస్ వస్తే నాకు ఒకటి ఇచ్చి శ్రీత ఒకసారి ట్రై చేయు, స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అంటే, నేను పెట్టుకున్న ఫినిష్ మొత్తం అంబ్రిల్లా అనార్కలి లాగా వచ్చేసి కింద లూజ్ ప్యాంట్ వేసుకుంటే బాగుండింది ఆ రోజు. ఇప్పుడు ఇందులో కలర్స్ వచ్చాయి.
అన్ని top and dupatta options, different different colours, చాలా బాగున్నాయి. సో ప్యూర్ లెనిన్ ఇవన్నీ
ఇవి ఎప్పుడు కూడా కుట్టించుకునేటప్పుడు కొంచెం లూజ్ ఫిట్ పెట్టి కుట్టించుకోండి. స్టార్టింగ్లో నేను టైట్ ఫిట్ పెట్టి కుట్టిస్తే తీసేటప్పుడు ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి,
కొంచెం హ్యాండ్లూమ్ కాబట్టి. ఇంకొకటి ఏంటంటే వాష్ చేసినప్పుడు కూడా ఒక half inch quarter inch shrink అవుతాయి. సో అంతా కొంచెం మీరు లీవే పెట్టుకొని కుట్టించుకుంటే ఇంకా చాలా బాగా మన్నుతాయి, చాలా బాగుంటాయి.
లేదంటే మీకు ఓపిక ఉంటే ఫస్ట్ ఒకసారి వాటర్లో పెట్టేసి మొత్తం షింక్ చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ మీరు హ్యాండ్ వాషే చేసుకోవాలి.
వాష్ చేయించుకోండి.
వీటిని మనం ఎంత కాపాడుకుంటే ఇవి మనకు అంత మంచి లుక్ని ఇస్తాయి.
మీకు పట్టు డ్రెస్సెస్ కలర్స్ కావాలి అంటే this video is a super delight and అన్ని మంచి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్స్ ఉన్నాయి, బట్ అట్లాగే మనకి మంచి పట్టు డ్రెస్సెస్ ఎట్లా ఉంటాయో ఆ కలర్స్లోనే we have done.
Next pure linen Ashrita,
Pure linen, ఇది కూడా మంచి యూరోపియన్ క్వాలిటీ, దాని మీద embroidery with sequence work.
European linen అని ఉంది.
Yes,
దీనికి మనకి ఓహో ఇట్లా మంచిగా డై చేయించారు.
షేడింగ్ దుపటాస్ కోటావి. అండ్ ఇవన్నీ షర్టింగ్ క్వాలిటీ అండి. సారీ క్వాలిటీ మీరు వాడితే ఇచ్చుకుపోతాయి, మన్నవు. మంచి షర్టింగ్ క్వాలిటీ కాబట్టి మీరు ఎట్లా వాడినా ఏం చేసినా సూపర్బ్ ఉంటుంది క్వాలిటీ.
ఇది కుర్తా కూడా కుట్టించుకోవచ్చు.
ఓన్లీ కుర్తా కూడా కుట్టించుకోవచ్చు. దుపట్టా అనేది అంటే బేస్డ్ ఆన్ ద దీని మీద ఉన్న మీకు బుటీస్ బట్టి మీరు అట్లా ప్లాన్ చేసుకోవచ్చు.
కుర్తీ కుర్తా మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా కూడా కుట్టించుకోవచ్చు.
సో సూపర్బ్ క్వాలిటీ, చాలా బాగుంటాయి. మీరు వాడి చూడండి, you will know. Because నేనైతే రెగ్యులర్గా వాడుతున్నాను. కొన్ని అయితే మిషన్ వాష్ కూడా చేస్తున్నాను. మేబీ సీక్వెన్స్ నేను ఎప్పుడు మిషన్ వాష్ చేయలేదు, బట్ అదర్ క్వాలిటీ అయితే లైట్ కలర్స్తో మీరు మిషన్ వాష్ చేసినా నాకైతే ఏం కంప్లైంట్స్ అయితే లేవు.
చాలా బాగుంది. మా బావగారు ఉంటే బాగుండు, ఈ రెండు పువ్వులు ఇచ్చి బావగారు మనం కుట్టించుకుందామా అంటే అభిలాష్ లేడు, ఊరెళ్ళారంట సమ్మక్క సారక్క. చాలా రోజులు అయింది అసలు అందరం కూర్చొని మాట్లాడి బిర్యానీ తిని కదా శ్రీత.
వెరీ సూన్. నువ్వు బిజీ ఉన్నావు, నేను బిజీ ఉన్నా, ఏం చేద్దాం చెప్పు.
సో ఇది బాగుంది. కాస్ట్ చెప్పు.
So these range starts from four thousand five hundred, goes up till five thousand five hundred because of the quality. So embroidery workmanship చూసి మీకు షేడింగ్ దుపటాస్ ఫినిషింగ్ చేయించమన్నా we will finish and sell it.
ఇప్పుడు దుపట్టా వద్దంటే జస్ట్ ఇదైనా ఇచ్చేస్తారు.
తీసుకోండి, బట్ మీరు దుపట్టా వేసుకుంటేనే దాని గెటప్.
ఓకే,
ఇప్పుడు కుర్తాస్ వేసుకోవచ్చు, బట్ ఇంత ఎంబ్రాయిడరీ ఉండి ఇంత మంచి డ్రెస్, హెవీ డ్రెస్ అన్నప్పుడు దుపట్టా వేసుకుంటే దాన్ని ఇంకా బాగా అనిపిస్తుంది, ఇంకా మంచిగా ఫినిష్డ్గా డిఫైన్డ్గా అనిపిస్తాయి.
ఈ క్వాలిటీ శ్రీత దగ్గరే ఉంటుంది. ఎక్కడున్నా కూడా నేను ఎన్ని రోజుల తర్వాత శ్రీత దగ్గరకు వచ్చినా నేను డ్రెస్ వేసుకుంటే ఇది శ్రీత అని గుర్తుపట్టేస్తాను.
<laughs> Thank you. So మంచి ఫైన్ పీసెస్ అండి, చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు బాగా వచ్చేసినాయి.
వావ్,
సో ఇప్పుడు స్వప్న వేసుకున్న స్పెషల్ డ్రెస్ అవే క్వాలిటీ, డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్. నాకు తెలిసి ఒక టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయండి స్టోర్లో.
ఓ అవునా,
ఇక్కడ ఉన్నాయి, లోపల ఉన్నాయి, బట్ ప్లేస్ సరిపోదు. సో కొన్ని డిస్ప్లే చేసిన, డిఫరెంట్గా కలనేత కలర్ ఇచ్చినాను.
అందులో నువ్వు నాకు మంచి కలర్ సెలెక్ట్ చేసి ఇచ్చిన శ్రీత.
బట్ అన్నీ కూడా very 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 beautiful classy pieces.
ఇది trending colour కదా.
Yes, సో అన్నీ కూడా టిష్యూ పళ్ళుతో వస్తాయి. నా Swapna, please you take over, handle in, tell them ఎట్లా ఉన్నాయి.
ఇది ఫస్ట్ నేను యాక్చువల్లీ ఫస్ట్ జామ్దాని డ్రెస్ అంటే నేను వేసుకుంది ప్యూర్లో శ్రీత దగ్గర వేసుకున్నానండి. ఇది ఏంటంటే లైట్గా ఉంటే అండ్ దీని లుక్కే వేరు. ఇప్పుడు సింపుల్గా వెళ్ళాలి అనుకుంటే సింపుల్ లుక్ ఉంటుంది, ఎంత పెద్ద పార్టీకైనా కూడా మనం జామ్దాని వేసుకుంటే ఆ లుక్ వేరే and Classy.
Yes, handlooms always classy.
వీటిని కొంచెం లూజ్ పెట్టి మరీ కుట్టించుకుంటే కనుక బాగుంటుంది. టైట్ పెట్టి మనం తీసేటప్పుడు వేసుకునేటప్పుడు అది చిన్నగా మనకి తెలుస్తుంది. కొంచెం లూజ్ పెట్టి స్టిచ్ చేయించుకోండి. లేదా ఇప్పుడు ఏ లైన్ కట్టు మనకి బాగుంది,
ఏ లైన్ మీరు విత్ స్లిట్ పెట్టి కుట్టించుకోవచ్చు, కింద పెడుతున్నారు, సో అట్లా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు పైన కాకుండా కింద వస్తున్నాను కదా, అట్లా కూడా చేసుకోవచ్చు.
బట్ అట్లాంటి స్టైలింగ్, అట్లాంటి ఫినిషింగ్కి ఇట్లాంటి మెటీరియల్ హ్యాండ్లూమ్లో మీరు కొంచెం హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టే కుట్టించుకోండి, కొంచెం మన్నుతాయి, బాగుంటాయి అండ్ హ్యాండ్లూమ్స్.
లూజ్ పెట్టి కుట్టించుకోండి. మేము ముందే మీకు ఎందుకు చెప్తున్నాము అంటే కాస్ట్ పెట్టి కుట్టించుకుంటారు, ఎంతో ఇష్టంతో కుట్టించుకుంటారు కదా, సో అందుకని కొంచెం లూజ్ పెట్టి కుట్టించుకుంటే చాలా రోజులు వస్తాయి మీకు, ఎన్ని ఇయర్స్ అని
సో ఈ ఇవి మాత్రం మీకు కీప్ సేక్స్ లాగా అండి. అంటే ఇవాళ వేసుకున్నాము ఒక త్రీ మంత్స్కి ఫ్యాషన్ పోయిందని అనుకోవద్దు, ఎప్పుడు ఎల్లప్పటికీ వేసుకోవచ్చు మీరు.
అట్లా పోదు. ఇది ఎప్పుడు ever green. Mysore crepe, Jamdani, evergreens.
Yes,
pure pure అని తెలుసుకుంది మాత్రం శ్రీత చెప్పినప్పుడే తెలుసుకున్నాను
Colour combination చూసుకో. ఈ
thank you, thank
నేనైతే.
కరువు వచ్చిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళినా ఇది చెక్ చేసుకుంటున్నాం.
you,
ఈ కరువు వచ్చింది అంటే అది pure అని.
very good, thank you. Yes, అవును కరెక్ట్.
ఇందులో colour combination one by one చూపిస్తాను చూడండి.
చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, అంటే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ డ్రెస్సెస్ ఉన్నాయి. సో పెట్టగలిగినన్ని పెట్టేసినాను, but we will keep adding everything in the WhatsApp channel. So link కూడా మీరు జాయిన్ అవ్వండి. అండ్ ఇవన్నీ మేము ఫస్ట్లో five thousand five hundred, four thousand five హండ్రెడ్కి చేసినవి. This time we're giving them for three thousand eight hundred. మీకు ట్యాగ్ల మీద కూడా ఉన్నాయి, బట్ ట్యాగ్ల కన్నా తక్కువ ఇస్తున్నాను because it is Swapna.
సో ఇప్పుడు ఇందులో ఎందుకంటే బల్క్గా తీసుకొచ్చారు. అండ్ ఇప్పుడు మీకు నచ్చిన టూ త్రీ అయినా కలర్స్ కాంబినేషన్ తీసేసుకోండి, ఎందుకంటే ఇంకా స్ప్రింగ్ సమ్మర్ వచ్చిందంటే కాటన్స్ వస్తూనే ఉంటాయి. సో ఇవి మళ్ళీ రావు.
మళ్ళీ ఇవి రావు. అండ్ ఇంకొకటి the reason ఇవి నేను ప్రొడక్షన్ చేయించి ఇంత క్వాంటిటీ తెప్పించడానికి రీజన్ ఏంటంటే ఈ ప్రైజింగ్ వాళ్ళు పెంచుతున్నారు ఫర్దర్గా. So I don't want that. ఇప్పుడు మనకు తక్కువ రేట్ జరి ఎవ్రీథింగ్, ఇంకా వర్క్ వర్క్ ఇప్పుడు లేబర్ అనేది పెరిగింది అంటే ఆటోమేటిక్గా డ్రెస్లో ఒక three four hundred five hundred six hundred పెరిగిపోతాయి.
జరీ కాస్ట్ పెరుగుతుంది కదా.
సో అట్లా ఉండొద్దు, మనకి బెస్ట్ ఉండాలి.
అవును,
అండ్ ఈ ప్రైజింగ్ మళ్ళీ నేను రిపీట్ చేస్తానో లేదో కూడా I cannot guarantee, ఎందుకు అంటే కాస్టింగ్ పెరిగిపోతుంది.
మీరు తీసుకునే కలర్స్లో మటుకి ఈ కలర్ అయితే ఒకటి ఉంచుకోండి, చాలా బాగుంటుంది.
ఉంది, ఇది ఉంది, రెడ్స్ ఉన్నాయి, ఆరెంజెస్ సూపర్ ఉన్నాయండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. You want come please come, స్టోర్కి రండి. చాలా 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 బ్యూటిఫుల్ స్టాక్ కాటన్స్ వస్తాయి. కాట్స్ అయితే అయితే స్వప్న ఫేవరెట్.
ఇప్పుడు చూడండి ఆనిముత్యాలు బయటకు వస్తాయి. ఇది టాప్, బాటమ్ దీనికి అసలు లైనింగ్ కూడా అవసరం లేకుండా లూజ్ పెట్టించుకుంటే బాగుంటుంది.
అవసరం లేదు. కొంచెం మనం రెడీమేడ్ స్టైల్కి వెళ్ళిపోతే అసలు టూ గుడ్ ఉంటుందండి. సబ్ చాలా చాలా soft and very comfortable, starch అక్కర్లేదు, rough and tough machine wash చేయొచ్చు.
మీరు ఒక్కసారి మటుకి నా నా ఎక్స్పీరియన్స్ ఒకసారి వాటర్లో తీసేసి మళ్ళీ మంచిగా ఐరన్ చేసి స్టిచ్ చేస్తే ఇంకా తర్వాత కూడా అసలు సింక్ అవ్వదు. కలర్ కాంబినేషన్స్ చూడండి,
ఇప్పుడు యూఎస్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అని అనుకుంటే my recommendation, ఇప్పుడు స్వప్న గారు చెప్పింది అదొక ఆప్షన్. Are మీరు ఒక హాఫ్ ఇంచ్ లూజ్ కుట్టించుకోండి, అక్కడ మీరు మెషిన్ వాష్ చేసుకున్నా మీకు మన్నుతాయి.
హాఫ్ ఇంచ్ లూజ్ కుట్టించేసుకుని. అండ్ ఇప్పుడు లూజే ఫ్యాషన్ శ్రీత.
అవును, బాడీ ఫిట్స్ తక్కువ.
ఇదిగోండి కలర్ కాంబినేషన్ అంటే
ఇవన్నీ జరీ లైన్స్తో వచ్చినాయి. సో జరీ లైన్స్ కూడా చాలా మంచిగా మీరు పార్టీ వేర్కి సెట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఈ రెండు టాపులు కుట్టించేసుకొని ఎల్లో లెగ్గిన్ వేసుకుంటే
ఇప్పుడు ఇదిగోండి, దీంట్లో బుటీస్తో వచ్చింది, ఇది వితౌట్ బుటీస్. దీంట్లో బుటీస్ ఉంది, దీంట్లో జరీ లైన్స్ ఉంది.
మళ్ళీ ఈ ఈ క్లాత్ డిఫరెంట్ ఉంది శ్రీత. ఇది అన్ని హ్యాండ్లూమ్స్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్.
అన్ని హ్యాండ్లూమ్సే, అన్నీ మీకు ప్యూర్ కాటన్, ఏం మిక్సింగ్ లేదు. అది కాకుండా మల్చందేరి we're adding every other day అండి. అంటే ఈ క్వాలిటీ నాకు వన్స్ I started production నాకు చాలా చాలా నచ్చింది అండ్ క్లయింట్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
మల్చందేరి మల్చందేరి ముక్ ముఖేష్ వర్క్.
సో వెరీ సూన్ స్వప్న కూడా వేసుకుంటారు ఒకటి, ముఖేష్ వర్క్తో ఉంది. సో ఇవైతే అసలు మీకు అన్లిమిటెడ్ కాంబినేషన్స్ అండి, వస్తూనే ఉంటాయి వస్తూనే ఉంటాయి combinations. So I request you all, మీరు కొంచెం వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. You will be seeing these delightful, చాలా అన్ని మల్చందేరీసే,
ఇదేంటి శ్రీత? ఓకే,
కానీ there is some difference in the quality that I have seen. So అది స్వప్న వేసుకున్నాక నేను రివ్యూ తీసుకుంటాను.
Yeah definitely.
So top and dupatta, top అయితే ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఉంటాయి, దుపట్టా ఓవరాల్గా మీకు కొంచెం బిగ్ ప్రింట్ ఉంటుంది.
అసలు ఎంత బాగుంది, చిన్న బేబీని పట్టుకున్నట్టుంది అసలు.
Yes yes and this is what I was expecting answer. కుట్టించుకున్నాక ఇప్పుడే చెప్పేసినావు.
సో ఇదన్నమాట ఈ వారం శ్రీత దగ్గర. మళ్ళీ గ్యాప్ ఎక్కువ తీసుకోకుండా వస్తూనే ఉంటుంది కలెక్షన్.
వెరీ సూన్. అండ్ ఇవి కాకుండా maybe if we meet in next one week or two weeks, beautiful beautiful collection వస్తుంది, అది కూడా సర్ప్రైజ్.
మళ్ళీ కలుద్దాం శ్రీత దగ్గర. బాయ్.
బాయ్.